మన్నించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మిమ్మల్ని 11 గంటలకు రమ్మన్నాం, కానీ వర్షం విపరీతంగా ఉండడంతో మీరైతే వచ్చి ఉన్నారు, కానీ మేము మధ్యలో ఇంకొకరు పోయి ఇరక్కపోయాం. అందుకని చెప్పేసి మీ విలువైనటువంటి సమయాన్ని మా కోసం వెచ్చిస్తూ ఇక్కడ ఉన్నందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వారం రోజుల క్రితం మన జిల్లా పర్యటనకు వచ్చి ఉత్తరాంధ్రను కూడా నేను చూస్తా ఉన్నాను, గమనిస్తా ఉన్నానని చెప్పేసి వారు ప్రకటించారు. మీ ప్రకటనను మేము ఆహ్వానిస్తా ఉన్నాం, హర్షం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. మీరు కొత్తగా ఉత్తరాంధ్రను ఈరోజు చూడడం అనేటువంటిది కాదు, మీరు గతంలో కూడా ఈ రాష్ట్రానికి 15 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వారు. గతంలో నుంచి దాదాపు 40 సంవత్సరాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, బాబు జగ్జీవన్ రామ్ సుజల స్రవంతి ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాల పాటు సమయం అవసరం అవుతుందో చెప్పమని చెప్పి నూతనంగా ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి కావడం ద్వారా మన విశాఖ జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం ఈ 3 జిల్లాల్లో 8 లక్షల ఎకరాలు నీరు పారడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఆ ప్రాజెక్టు. దాంతోపాటు విశాఖపట్నానికి పారిశ్రామిక అవసరాల కోసం 4.5 టీఎంసీ వాడుకోవచ్చు. 30 లక్షల మందికి తాగునీరు అందించేటువంటి ఇంత పెద్ద ప్రాజెక్టును 40 సంవత్సరాల కాలంగా వాయిదాల మీద వాయిదాలేసి బడ్జెట్ల మీద బడ్జెట్ పెరుగుతున్నాయి తప్పితే ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కళ, ఆకాంక్ష అది కలగానే మిగిలిపోతా ఉంది. కాబట్టి ఇప్పుడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు జంజావతి ప్రాజెక్టుకు సంబంధించి ఒరిస్సాకు మనకు మధ్య తగు ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులతో కొంతమందితో కలిసి ఒరిస్సా ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారు. ఆనాడు నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రిగా ఉండి 8 గిరిజన గ్రామాలు పోతాయి కాబట్టి ఆయన ఒప్పుకోరని చెప్పేసి భీష్మించుకున్నాడు. అది ఆ సమస్య అట్లే మిగిలిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరిష్కరిస్తామని చెప్పారు, వారు అట్లే పెట్టారు. ఈ రోజు కింద మీదే సర్కారు, పైన మీదే సర్కారు, అక్కడేమో బుల్డోజర్ సర్కారు ఉంది ఢిల్లీలో, ఇక్కడేమో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. ఒరిస్సాలో కూడా మళ్ళీ ఇప్పుడు బీజేపీ సర్కారే అక్కడ ఉంది. కాబట్టి మీకు బాగా సరిపోతుంది. కాబట్టి మీరు కూర్చొని మాట్లాడి జంజావతి ప్రాజెక్టును తక్షణం నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ ఉత్తరాంధ్రకు సంబంధించిన దాంట్లో ఈరోజు గంజాయికి ఒక హబ్బుగా మారిపోయింది. ఈవెందో విజయనగరం జిల్లాలో కూడా కేజీ, 2 కేజీలు, 3 కేజీలు రెగ్యులర్ గా గంజాయి పట్టుబడతా ఉందంటే వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలను టార్గెట్ గా చేసుకుని వారి అమ్మకానికి ప్రవేశపెడుతున్నారంటే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నటువంటి విద్యాయుత యువతను మత్తులేకి తెచ్చితే వ్యవస్థ మొత్తం సర్వనాశనం అవుతుంది. కాబట్టి గంజాయిని నివారించడానికి కావాల్సినటువంటి పత్రికల్లో ప్రకటనలు, టీవీల్లో నిరంతరాయంగా చీలుస్తాం, చెండాడతాం, అరెస్ట్ చేస్తాం, 24 గంటల్లో కాల్ చేస్తాం, ఇలాంటి ప్రకటనలు కాదు కావాల్సింది. నిర్మూలన కావాల్సినటువంటి తక్షణ చర్యలు తీసుకోమని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయితే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక నీటిపారుదల ప్రాజెక్టులు ఇప్పుడే కామేశ్వరరావు గారు చెప్పారు. తోటపల్లి రిజర్వాయర్ అయిపోయింది, లేకపోతే అప్సోర్ శ్రీకాకుళం జిల్లాలో అప్సోర్ ప్రాజెక్ట్ అయిపోయింది, అన్ని కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తరాంధ్ర ప్రజలకు వలసలు అనేటువంటిది సంవత్సరాల తరబడి తప్పినటువంటిది కాదు అనేటువంటి పద్ధతిలో ఈరోజు వారి యొక్క జీవనం కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన భోగాపురం ఎయిర్పోర్ట్ కు సంబంధించి మన టెక్కలికి సంబంధించినటువంటి శ్రీకాకుళం జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు పౌర విమానయాన శాఖ మంత్రిగా వారు ఎంపికయ్యారు. వారు మంత్రిగా ఈరోజు ఉన్నారు. 2026 జూన్ నాటికంతా మొత్తం ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తామని చెప్పారు. మంచిదే, విమానాలు రావాల్సిందే, తద్వారా అభివృద్ధి జరగాల్సిందే. కానీ మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేయడానికంటే ముందు ఆ ఎయిర్పోర్టుకు వాటర్ కావాలి. ఆ వాటర్ కావాలంటే తారకరామ ప్రాజెక్టు పూర్తి కావాలి. ఆ తారకరామ ప్రాజెక్టుకు 330 కోట్ల రూపాయలు డబ్బులు అవసరమవుతాయి. మరి ఆ డబ్బులు కేటాయించకుండా తారకరామ ప్రాజెక్టు పూర్తి కాకుండా భోగాపురం ఎయిర్పోర్ట్ 2026కు పూర్తి చేస్తామంటే మీరు పేపర్లో పూర్తి చేస్తారు, ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడూ నమ్ముతూనే ఉంటారని చెప్పి మాత్రం అనుకోవద్దని చెప్పేసి మేము ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా కిడ్నీ సెంటర్ ఉంది, ఏది మన ఉద్దానంలో కిడ్నీ సెంటర్ ఉంది, అది కిడ్నీ రీసెర్చ్ సెంటర్ వాస్తవంగా అయితే, కానీ అక్కడ ఏమీ రీసెర్చ్ లేవు. ఇప్పుడు ఈ పెద్ద గొడవ అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన తర్వాత అంతకు ముందు స్థలాన్ని ఈయన పరిశీలన చేశాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్థలాన్ని పరిశీలన చేశారు. ఈయన బిల్డింగ్ కట్టారు. బిల్డింగ్ కట్టి ఆయన శిలాఫలకం వేశారు. స్థలాన్ని పరిశీలన చేశారు కాబట్టి వాళ్ళు పోయి అక్కడ ఒక శిలాఫలకం. మీ శిలాఫలకాలకు సమాధి కట్ట ఆ పీడన పక్కన పడేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఈ ప్రాంతంలో 32 మంది ఎమ్మెల్యేలను ఉత్తరాంధ్రలో ఏకఛత్రాధిపత్యంగా కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు. మీ శిలాఫలకాలు పక్కన పెట్టి ఉద్దానంలో ఉన్నటువంటి కిడ్నీ రీసెర్చ్ సెంటర్లో.